తయారు కావాలి. తయారు కావాలంటే అందరికంటే ఎక్కువ తెలివితేటలు సంపాదించుకోవాలి. ఇందాక చెప్పాను కదా, జ్ఞానం, ఆ జ్ఞానం అందరికీ చెందవలసింది. దీని కొరకు ఒక కాలంలో పల్లె పల్లెలు వాడవాడలు తిరిగి కృషి చేశారు మా పెద్దలు పుస్తకాలు చదివించడానికి. ఆ భారతదేశానికి ముందుగా ఉండి, నాయకులుగా ఉండి, మార్గదర్శకులుగా ఉన్నారు. బరోడా, మైసూర్, హైదరాబాద్ సంస్థానాలు వాళ్ళని పిలిపించి వాళ్ళ సలహాలు అడిగింది. అటువంటి పుణ్యభూమిలో మనం ఉన్నాం. మన భాష, భాషా ప్రయుక్త రాష్ట్రం మొట్టమొదటి స్వతంత్ర భారతదేశంలో ఏర్పాటైంది. ఇక్కడ ఈ ఒక ప్రాంగణంలో, ఇదే ప్రాంగణంలో ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారు ప్రమాణ ప్రవచన స్వీకారం చేశారు. ఈ పుణ్యభూమిలో మీరు ఉన్నారు. ఈ చరిత్రాత్మకమైన ఒక ప్రాంగణంలో మీరు రోజు ఉన్నారు, వింటున్నారు. మీరు అదృష్టవంతులు. ఈ చరిత్ర యొక్క ప్రభావం మీ పైన ఉండాలి. ఇది ఉంటేనే మీరు అందరికీ మించి. కేవీఆర్ కాలేజ్ అంటే ఎంతో ప్రసిద్ధమైనది. కసిరెడ్డి వెంకటరెడ్డి గారు నిరక్షరాస్యులు, బొట్టు గింజలు వేసేవారు. అటువంటి ఆయన 2 లక్షల రూపాయలు 1958లో ఇచ్చి ఈ కాలేజీ స్థాపించారు. నీలం సంజీవరెడ్డి గారు స్వయానా 2 లక్షల రూపాయలు స్వీకరించి ఆయన పేరు పెట్టి ఆయనతో ఫోటో తీసుకున్నారు. మహానుభావులు ఇక్కడ పనిచేశారు, ఉద్యోగాలు చేశారు, చదువు చెప్పారు. ఇప్పుడు కూడా మీకు క్రమశిక్షణ నేర్పిస్తున్నారు, విద్యావంతులు అవుతున్నారు. ఏ వృత్తి అయినా, వృత్తి ఏది చేస్తారో దానికి సంబంధించి క్రమశిక్షణతో ఉండండి. వంట చేయడం, పంట పండేవాడు వంట వండేవాడు లేకపోతే బతకలేము. ఆ పనైనా వంట చేయాలా. వ్యవసాయ వృత్తి చాలా అవసరం దేశానికి.
అది లేకపోతే బతకలేము, అటువంటిదైనా చేయండి. కానీ అందులో మొదటి స్థానంలో ఆ టాప్ వేకెన్సీ దాన్ని నింపండి అని మనవి చేసుకుంటూ, పుస్తకాలని చదవడం అలవాటు చేసుకోండి అని మీలో మనవి చేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నిర్వాహకులకి కృతజ్ఞతలు తెలియజేస్తూ జై హింద్, వందే మాతరం.
Thank you very much, sir. Okay students, ముందు ఏ ప్రోగ్రామ్ జరిగినా డిసిప్లిన్గా ఉండి పెద్దలు చెప్పేది వినండి. ఇప్పుడు మన ఆత్మీయ అతిథులైనటువంటి డాక్టర్ are Prasad Reddy గారు, వైస్ ప్రిన్సిపల్, సిల్వర్ జూబ్లీ కాలేజ్ గారిని సందేశం ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.
Thank you, madam. సభాధ్యక్షులు, కళాశాల వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ దేవికారాణి మేడం గారికి, క్లస్టర్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్, అది వృత్తిరీత్యా అయితే ప్రవృత్తి రీత్యా నేను మా మిత్రులతోనూ సభల మీద కూడా మా సాయిగోపాల్ సార్ను కర్నూలు భోజుడు అంటా ఉంటారు. కర్నూలు భోజుడు ఎందుకంటే రాజపుత్రాల్లో భోజరాజు ఎట్లనో, తెలుగు నేల మీద శ్రీకృష్ణదేవరాయల ఆంధ్ర భోజుడు ఎట్లనో, మన క్లస్టర్ యూనివర్సిటీ పరిధిలో కర్నూలులో ముఖ్యంగా సాహితీ విషయంలో, చరిత్ర విషయంలో, అక్షర సేద్యంలో మన సాయిగోపాల్ సారు ఆ విధంగా ప్రోత్సాహిస్తారు. నిజానికి అజీజ్ కథలు ఈ గ్రంథాన్ని సారుకు అంకితం ఇస్తా అన్నప్పుడు వెరీ యాప్ట్ అని చెప్పి అజీజ్ గారిని చాలా హత్తుకున్నాను ఆయన. రియల్లీ సార్, అంటే ఒక వైస్ ఛాన్సలర్గా ఎందుకు ఎక్కువ నేను చెప్తున్నానంటే, వైస్ ఛాన్సలర్ గారు సార్ ఆయన ఒక సైన్స్ ప్రొఫెసర్గా ఉంటూ సాహిత్యానికి చరిత్రకు అంత ప్రాధాన్యత ఇచ్చినందుకు సారు పట్ల నాకు కృతజ్ఞత. నేను చాలా సందర్భాల్లో చూశాను, సాహిత్యం అనే చరిత్రనే ఒక ముఖ్యంగా సైంటిస్టులకు ఒక చిన్న ఒక చులకన భావం, కానీ లేదు మా సాయిగోపాల్ సార్ వారికి, అదేవిధంగా కర్నూలు విద్యా ప్రదాత శ్రీ పుల్లయ్య గారికి, ఇక మా గురువులు, కర్నూలు గాంధీ నడుస్తున్న చరిత్ర అయినటువంటి కల్కూర గారికి, మా సోదరీమణులు బెస్ట్ టీచర్ అవార్డు గ్రహీత పామీలా మేడం గారికి, పార్వతి మేడం గారికి, ఈనాటి సభకు పెళ్లి కొడుకైనటువంటి అజీజ్ భాయ్కి, ఎందుకంటే కర్త కర్మ క్రియ అంటే ఇదంతా కూడా ఆయన ఆధ్వర్యంలోనే జరుగుతూ ఉంది. ఇక్కడ హాజరైనటువంటి కళాశాల అధ్యాపక బృందానికి, పట్టణ ప్రజలకి, మీడియా ప్రతినిధులకి అండ్ my dear పెద్దలు చెప్పారు కథల విలువ, పుస్తకాల విలువ, క్రమశిక్షణ. ఇంకా నేను కూడా చెప్పి మీ టీ టైం బ్రేక్ చేసే ఉద్దేశం నాకు లేదు. బా, క్లాస్ కొడుతున్నారు. రైట్. అయితే వదలమ్మ మిమ్మల్ని. అంటే అజీజ్ గారు అదే ఆయన నేను పుస్తకంలో పొగిడే కానీ ముందు మాటలో అంటే ప్రేమగా చెప్పేది ఏమిటంటే ఒక వ్యసనం సార్ పుస్తక రచన. బీసీ గారు చెప్పారు, ఆయన నిజమే చాలా మామూలు గ్రాడ్యుయేట్, ఆ సాహిత్యం మీద అభిమానంతో ఒక అక్షర యుద్ధమే చేస్తున్నారు. సమాజం అంటే మన ఏదో ఊహాతీత్మకంగా కాదు, ఆయన ప్రబంధ సాహిత్యం రాయడం లేదు, సమాజంలో జరుగుతున్న విషయాలను అక్షర రూపంలో పెడుతున్నారు. చిన్న చిన్న కథలు, కొన్ని నవలలు, జీవిత చరిత్రలు, అవన్నీ కూడా రాస్తున్నారంటే అది ఈనాటి సమకాలీన పరిస్థితులను మీకు భావి తరాల వారికి అందరి. ఇవన్నీ కూడా ఈ పుస్తకాలన్నీ కూడా కేవలం టైం పాస్ నవల్స్ కాదమ్మా, ఇవి చరిత్రకు ఆధారాలు భవిష్యత్తులో. ఇటువంటి పుస్తకాలను నిజంగానే మనస్ఫూర్తిగా మిమ్మల్ని వేడుకుంటున్నాం. సెల్ ఫోన్ చాలా టైం పాస్ అవుతుంది, మనకు బాగా అసలు ఏమీ కాలం తెలియదు. దీనిలో నాలెడ్జ్ ఉంటుంది, దీన్ని సంపాదించిన నాలెడ్జ్ మీరు సంపాదించుకోండి. అట్ the same మీరు పుస్తకాలు చదవడం చెయ్యండి. ఎందుకంటే పుస్తకాలు చదవడం వల్ల జ్ఞానం ఒక్కటే కాదు పెరిగేది, మీలో మంచితనం కూడా పెరుగుతుంది. మీరు మనుషులుగా, మనం మనుషులమే సార్, మేము మనుషులమే కదా అంటారు. కాదు కాదు, మనీషి కావాలి మనిషి.
తప్పనిసరిగా సార్ అన్నారు, మేము సినిమా పోయేసి ఎట్లుంటుందో, కానీ ఒక పుస్తకం చదివిన తర్వాత ఏ విధంగా ఉంటుందో మీరే బేరీజు వేసుకోండి. You will definitely become a perfect human being by studying books. అంటే క్లాస్ పుస్తకాలు కాదు, మా చదివితే మీరు ర్యాంకులు వస్తాయి, ఓకే, అవి చదవండి. At the same time novels చదవండి, కథలు చదవండి. మన జీవితాన్ని మనకు అందిస్తాయి, మన క్యారెక్టర్ని మౌల్డ్ చేస్తాయి. ఒక మంచి ఉద్యోగస్తులుగా తయారవుతారు, మంచి ఉపాధ్యాయులుగా తయారవుతారు. డిసిప్లిన్ ఎవరో చెప్తే కాదు, it's imbibing, inbuilt, and you will become by studying good novels.